అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం బూర్న పంచాయతీలో హైడ్రో పవర్ ప్రాజెక్టును వ్యతిరేకిస్తున్న బూర్న పంచాయతీ హైడ్రో పవర్ ప్రాజెక్టు ఒప్పందాలను రద్దు చేయాలని, ప్రాజెక్టు నిర్మాణాన్ని ఆపాలని, ఆదివాసులను జల సమాధి చేయవద్దని డిమాండ్ చేస్తుంది. ప్రజల జీవనోపాధి, పచ్చని అడవులు, సాగు భూములను నాశనం చేసే ఈ ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ గ్రామాల్లో ప్రాజెక్టుల కోసం ఏర్పాటు చేసిన సర్వే దిమ్మలను తొలగిస్తామని హెచ్చరిస్తున్నారు.
ఆ రిజర్వేషన్ సుప్రీంకోర్టు రద్దు చేస్తే కనీసం రిజర్వేషన్ ఇవ్వలేకపోయింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్యాయం చేసింది, ఈ రోజు అన్యాయం చేసింది, ఈ రోజు చంద్రబాబు నాయుడు అన్యాయం చేస్తున్నాడు. ఈ రకంగా మనంతా ఈ రోజు రోడ్డు మీద పడ్డాం. ఈ రోజు మనం ఒకటి అర్థం చేసుకోవాలి. ఈ రోజు మనం మొత్తం ఏజెన్సీలో అనంతగిరి మండలంలో 18 దిమ్మలు పాతారు. నవేగో కంపెనీ ఎన్ని దిమ్మలు పాతింది?
హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, ఈ బూర్జా కేంద్రంగా, బూర్జా పంచాయతీ మధ్యవలస కేంద్రంగా జరుగుతున్నటువంటి సభ తరపున, ఆదివాసుల గ్రామ సభ తరపున ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి హెచ్చరించేది ఒకటే. ఈ రోజు ఇక్కడ గ్రామ సభ జరుగుతుంది. ఈ గ్రామ సభ ముక్త కంఠంతో హైడ్రో పవర్ ప్రాజెక్టు మాకు నిర్మాణం చేయొద్దు, మా అడవి జోలికి రావద్దు, మా భూమి జోలికి రావద్దు, మా జీవితాల జోలికి రావద్దు, మా కాఫీ తోటల జోలికి రావద్దు, మా పంట పొలాల జోలికి రావద్దు అని చెప్పేసి మేము తీర్మానం చేస్తున్నాం. ఈ తీర్మానాన్ని కాదని మీరు ముందుకొస్తే మా గగన కత్తులు, మా గొడ్డలు, మా రోకలి బండలు, మా ఈటెలు, బాణాలతో మిమ్మల్ని తరమడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేయగలుగుతున్నాం. అంతేకాదు, మనందరికీ
అమ్మడానికి వచ్చిన వాడిని తరిమి కొట్టాలి, కొనడానికి వచ్చిన వాడిని కూడా తరిమి కొట్టాలి. ఇందులో ఒక చిన్న గమ్మత్తు ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు జీవో నంబర్ 51 ఇచ్చి ఈరోజు మనం అందరి ముందు దొంగలా నిలబడ్డాడు. కానీ ఇందులో ఇంకొక దొంగ కూడా ఉన్నాడు, మనకు కనిపించిన దొంగ, మనకు కనిపించిన దొంగ కూడా ఉన్నాడు. ఎవడో దొంగ? పవన్ కళ్యాణ్ ఒక దొంగ. ఎందుకంటే కేబినెట్లో మొత్తం 15 మంది కేబినెట్ మంత్రులు ఉంటే ఆ కేబినెట్ మంత్రుల్లో ఉప ముఖ్యమంత్రి గారు ఎవరు?
ఆదివాసీ జోలికొస్తే ఖబర్దార్, మా కొండ జోలికొస్తే ఖబర్దార్. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి రద్దు చేయాలి. మా కొండలు, మా గ్రామాలు ముంచొద్దు.
లేడు, వాడు మంత్రిగా ఉండలేడు, ఎమ్మెల్యేగా ఉండలేడు. అందుకే ఇక్కడ రాయి తీయాలన్నా, పిడికెడు మట్టి తీయాలన్నా మనం బాణాలు పట్టి అందరూ కూడా పోరాటం చేయాలి. చాలా మంది డ్రోన్‌కి భయపడిపోతున్నారు. ఆ డ్రోన్ మన పులులతో ఏటాడేవాళ్ళం, ఎలుగుబంట్లతో ఏటాడేవాళ్ళం, నాగుపాములతో డ్యాన్స్ చేసేవాళ్ళం మనం. తర్వాత గడ్డల్లో ఈదుకునే వాళ్ళం మనం. ఆ డ్రోన్ చూసి భయపడిపోతున్నారు. మన దగ్గర ఉంటది, లేదంటే బాణ్ ఉంటది. సెట్ మరబారు కదా, సెట్ మరి ఉదయం సెట మరి ఉదయం బోట్ మెంట్ కొరబారు, సెట్ మరి ఉదయం బోట్ మెంట్ కొరబారు. అవన్నీ లేకుండా మనం కోట్లు అంటే 500 నోట్లు పేరిస్తే ఈ కొండ అంత అవుతుంది. అంత డబ్బులతో మన భూమి, మన అడవి, మన ఊర్లు మనం ఎందుకు ఇవ్వాలి? అందుకే ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు ఒక తీయటి మాట చెప్తున్నాడు, మేము మీకు అందరికీ దత్తత తీసుకుంటామని చెప్తున్నాడు. అంటే దత్తత అంటే పేదోళ్ళు, పూరి గుడిసె ఉన్న వాళ్ళకు దత్తత, వాళ్ళకి పెన్షన్ ఇస్తాడు, ఇల్లు ఇస్తాడు, అన్ని ఇస్తాడట. పూరి గుడిసె ఉండాలి, మట్టి ఇల్లు ఉండాలి, నిజమే అనుకుంటాం. కానీ చంద్రబాబు నాయుడు దత్తత ఎవరు తీసుకున్నాడు? బూర్జ పంచాయతీకి ముంచే అదానికి తీసుకున్నాడు. బూర్జ పంచాయతీకి ముంచే నవయుగకి తీసుకున్నాడు. మరి వీళ్ళందరికీ నరేంద్ర మోడీ అండ ఉన్నా, చంద్రబాబు నాయుడు అండ ఉన్నా, ఎవరు అండ ఉన్నా, మన ఆదివాసులందరూ మాత్రం వీళ్ళందరికీ తిప్పికొట్టడానికి మనమందరం కూడా సిద్ధంగా ఉండామా లేదా? వాళ్ళ సాయం కూడా మనం తీసుకెళ్ళాలి. లేకపోతే వాళ్ళందరూ చాలా పెద్దోళ్ళు. చంద్రబాబు నాయుడు రైట్ హ్యాండ్ అంటే ఎంత పెద్దోడు చూడండి. ఇక్కడ డ్యామ్ కట్టడానికట 67 మీటర్లు, అంటే 150 అడుగులు ఈ కొండ. గిరిజన సంఘంగా మేము మీ అందరికి కూడా పోరాటానికి మద్దతు ఇస్తున్నాం. ఎందుకంటే ఈ పంచాయతీలో, ఈ బూర్జ పంచాయతీ అంతా 14 గ్రామాలంతా కూడా మునిగిపోతాయి, 5,000 మంది. అలాగే వాలసి 14 గ్రామాలు, 16 గ్రామాలు, వేంగడ 14 గ్రామాలు, పెద్దబిడ్డ 15 గ్రామాలు, మొత్తం కలిపితే 100 గ్రామాలు, అంటే 10,000 మంది మునిగిపోతున్నారు. ఇక్కడే కాదు, ఇది పెదకోట, మీ పక్కనే పెదకోట, అక్కడ గత నెల వెళ్ళాం మనం, అక్కడ మునిగిపోతుంది.
రచించారు. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర కార్యదర్శి శ్రీ కిల్లో సురేంద్ర గారు కూడా మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
కాబట్టి మనల్ని ఎవడైతే దొంగ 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 అని అరుస్తున్నాడు, మనకు దొంగ ఎవడైతే చేశాడో వాడే దొంగ దొంగ అని అరుస్తున్నాడు. కాబట్టి అటువంటి వాడు ఎవడున్నాడో మనకి తెలుసు. అతి కొద్ది రోజుల్లోనే వారు చెప్పుకొని గ్రామ సభ ఎట్లా నిర్వహిస్తారు? కాబట్టి ఇది తప్పు. మనల్ని ఏదో రకంగా ఆ బుట్టలో పడవేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ బుట్టలో ఎవరు పడవద్దని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, చివరిగా ఒక విషయం, మనకు ఎమ్మెల్యే ఉన్నారా లేరా? ఎంపీలు ఉన్నారా లేరా? మొత్తం మంత్రులు కూడా ఉన్నారు. వారికి మనం ఓట్లు వేసామా లేదా? ఎవడైనా కనిపిస్తున్నాడా గత వారం రోజుల నుంచి? ఎంత అబోదిబం అంటున్నామా లేదా? లేదా?
ప్రకటించింది.
ఏ గుడ్డి గుర్రం పళ్ళు తోముతున్నారు? వారు వచ్చి ఎందుకు దాన్ని వెనకాల తీసుకున్నారు అంటే, దొంగవాడిని మనం గమనిస్తే పారిపోతాడా లేదా?
పారిపోతాడు.
మన చేల్లో పడ్డ దొంగవాడిని మనం పట్టుకోవాలని ప్రయత్నించినప్పుడు పారిపోతాడు. ఆడు ఎలాగైతే పారిపోతాడో, 28వ తారీఖున గ్రామ సభ పెట్టాలనుకొని దొంగచాటుగా మన ఆమోదం లేకుండా ఒక ప్రకటన చేసినటువంటి మన ఎంఆర్ఓ గాని, మన కలెక్టర్లు గాని, మన అధికారులు దొంగచాటుగా 28వ తారీఖు దాటి ఈ ప్రాజెక్టు కింద ఎవరైతే జల సమాధి అవుతారో మీరందరూ చైతన్యం అవ్వకపోతే తప్పకుండా మనం వాళ్ళకి దారదత్తం చేయడం అవుతుంది. నిన్న కొద్దిమంది మన మిత్రులు వచ్చారు. మన ఇండ్ల మీద డ్రోన్లు తిరుగుతున్నదిరా బాబు, ఎప్పుడైనా వచ్చిందా? పెద్ద గద్ద వస్తేనే భయపడతాం, అవునా కాదా? ఒక పెద్ద గద్ద కొత్తగా వచ్చిందిరా అని గద్దను చూస్తేనే భయపడతాం. అలాంటిది నాలుగైదు డ్రోన్లు, అది కూడా అర్ధరాత్రి మన ఇండ్ల మీద తిరుగుతుంటే భయం ఉంటుందా లేదా? దాని మీద ఒక దుర్మార్గమైనటువంటి ఆఫీసర్కి తీసుకువెళ్ళి మనం చెప్తే తిరుగుతుందా నీకేమన్నాడు? అలాంటి వాడు కూరుకోవచ్చా? కాబట్టి అటువంటి వాడు ఎవడైనా వస్తే తక్షణమే ఈ మామిడి చెట్టు కట్టి ఆ పోలీసులకి మనం అప్పచెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎవరైనా సర్వే పేరు మీద కానీ ఇంకొకటి కొత్త వ్యక్తి వస్తే వాడిని తక్షణమే మనం పట్టుకొని, అటువంటి అధికారి మనకు అవసరమా? కాబట్టి గిరిజనుల పక్షాన ఇది 5వ షెడ్యూల్ భూభాగం కాబట్టి ఈ 5వ షెడ్యూల్ భూభాగంలో ఉన్నటువంటి ఆదివాసులందరి కోసం వచ్చేటటువంటి ఐఏఎస్ అధికారులు కానీ ఐపీఎస్ అధికారులు కానీ వారు ఈ గిరిజనుల కోసమే ఉండాలి, ఈ గిరిజనుల మనుగడ కోసమే పనిచేయాలి, ఈ గిరిజన హక్కుల్ని కాపాడడం కోసమే పనిచేయాలి. అంతేగాని ఇంత చులకన చూసేటివాడు ఉన్నాడంటే ఈ